పడితే రైలు యాక్సిడెంట్ అని వేస్తారు కదా, అయిపోయింది.
అంతే. అవును.
దాన్ని చూపెట్టేసి యాక్ట్ అని ఫస్ట్ ఒకటి అయిపోయింది.
హ్మ్.
సెకండ్, నిన్న మళ్ళీ ఒక వీడియోని సర్క్యులేట్ చేశారు. ఏమని, ఎవడో ఇద్దరు మాట్లాడుకోండి, ఏంది మా అయ్యా అని చెప్పేసేసి.
హ్మ్. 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 అవును.
సరే, అది ఫస్ట్ ఒకసారి చూస్తున్నప్పుడు మనం ఈ ఫీల్డ్లో తగలడ్డం మూలంగా మనకు కొంత అవగాహన అయితే వస్తుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఒక బీభత్సమైన రైలు సౌండ్లలో అదొక దాన్ని ఏమంటారు, మార్కెట్ టైపు మాటలు గందరగోళంగా ఉన్న చోట ఒక ఇద్దరు ప్రత్యేకించి మాట్లాడుకుంటున్నట్టు, ఏమా అయ్యా తెనాలి యాసకి నున్ను రాజమండ్రి యాసకి తేడా తెలియదా?
హ్మ్. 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 ఆ! అవును. హ్మ్. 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 హుహుహు. అవును.
తెనాలిలో స్పష్టమైనటువంటి తెలుగు పదాలు వస్తాయి, కృష్ణా గుంటూరు అక్కడ యాస వస్తుంది, ఎండ లేకపోతే ఆ బా ఈ టైపులో ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ రాయలసీమలో అన్నా టైపులో ఉంటుంటాయి.
అవును. అదే. హ్మ్.
ఇది సహజసిద్ధంగా మనం రాష్ట్రం అంతా మన కర్మగాలి ఉద్యోగం చేసేసేయడం వల్ల ఈ యాసలు నాకు తెలుసు, ఎక్కడే ఉండదు.
అవును. ఒక్కో ఏరియా యాస ఒక రకంగా ఉంటది. హ్మ్. అవును. అవును.
ఏం బా, ఏం మాయా, ఏంటది అనగానే నాకు అక్కడ అర్థం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, అంత రఫ్లో అంత రష్ సిచ్యుయేషన్లో ఇద్దరు మాట్లాడుకుంటే ఎవరో తోసేశారంటరా అని దానికి హైలైట్ చేసి ఇంకే ఉంది, ఇది అయిపోయింది.
హ్మ్. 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 ఒక ఎక్స్‌క్లూజివ్ వీడియో మళ్ళీ అది. ఆ! హ్మ్.
తర్వాత మళ్ళీ నాకు డౌట్ వచ్చి అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులు పంపిస్తే వాళ్ళు ఒరిజినల్ వీడియో పంపించారు. పంపిస్తే అందులో కనబడింది అసలు ఇదే వీడియో, ఆడియో లేదు, ఈ ఆడియో లేదు, ఒరిజినల్ ఆడియో ఉంది.
ఇదే వీడియో. ఆడియో వేరు. హ్మ్. అదే ఆడియో వేరు. హ్మ్. యాడ్ చేశారు. హ్మ్. హ్మ్.
అర్థమైపోతుంది అసలు ఎక్కడికి అంటే. ఇవాళ చూడండి మీరు, వీళ్ళు మళ్ళీ ఈ బ్యాచ్ అంతా కూడా ఎవరైతే ఇది చేస్తున్నటువంటి బ్యాచ్ ఇక అంతే. దృశ్యం సినిమాలో కనుక ఇక మన మైండ్లో అట్లుండిపోవాలి అంటాడు చూడండి. ఇప్పుడు వీళ్ళు అంతే లేదు.
హ్మ్.